ఒక డిసైపుల్ అడుగుతాడు, మీరు చెప్పిన రకరకాల విషయాలను బట్టి I have understood that I'm enlightened, నాకు అర్థమైంది, నాకు జ్ఞానోదయం కలిగింది, ఇప్పుడు నేనేం చేయాలి? ఇక్కడే ఉండాలా, వెళ్ళిపోయి నేను ఏదైనా ఆశ్రమం పెట్టాలా, లేదా నేను జాబ్ చేసుకోవాలి, ఏం చేయాలని అడిగాడు. ఓషో ఇచ్చిన జవాబు ఎక్సలెంట్. నిజంగా ఎన్లైటన్మెంట్ అయితే you won't ask, you would have gone already, కాబట్టి బీ here, ఇంకా టైం ఉంది. ఇంకోసారి ఇలా చేశారంట, ఈ మొత్తం ఆశ్రమంలో ఒక్క పర్సన్ ఎన్లైటన్మెంట్కి దగ్గర ఉన్నాడు, I will announce his name tomorrow అని అంట. ఊరికి అనగానే ఎవడికి వాడు అనుకున్నాడు, నా పేరు చెప్తాడంటే నా పేరు చెప్తాడని. ఆ తర్వాత ఓవరాల్గా సీనియర్ మోస్ట్ డిసైపుల్స్ నిజంగానే కొంచెం మంచిగా ప్రాలిఫిక్గా మాట్లాడే వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఎవరుతున్నారో అందులో ఒక 7-8 మంది పేర్లు అందరూ అన్నారు. కొందరు తెలిసిపోయింది మాకంత సీన్ లేదులే, బట్ మీరు అయ్యుండొచ్చు భయ్యా అంటారు కదా. ఆ తర్వాత ఓషో ఏం చేశాడంట, వచ్చాడు. అసలు ఎక్స్ట్రాడినరీ, ఇంతకంటే సీరియస్నెస్ ఉంది ఆ రోజు, అందరు సీరియస్గా ఉన్నారు. ఊరికి ఒకరి పేరు చెప్పాడు, స్వామి చిన్మయ చెప్పాడు. అందరు అతని దగ్గరికి వెళ్ళి అభినందించడం, ఆయన కాళ్ళు మొక్కడం, ఆయన కన్నీళ్ళు పెట్టుకోవడం. ఆ తర్వాత within 7 days he became very serious. ఎక్కడున్నా ఒక టైపు కూర్చుంటున్నాడు, ఒక టైపు ఆకాశంలో చూస్తున్నాడు. తర్వాత ఎవరో చెప్పాడు, ఊరికే చెప్పానంతే, చూద్దాం ఒకవేళ ఎన్లైటన్మెంట్ అనేది ఉందని చెబితే ఒక మనిషి ఎట్లా ప్రవర్తిస్తాడో చూడండి. He lost his normalcy, తన సహజ ప్రవర్తన అంతా పోయింది. Chinmaya, I just joke, don't take it seriously. రెండోది, నేను చెప్పే కంటే ముందు వరకు you are enlightened, చెప్పడంతో పోయింది. రెండోది, నేను చెప్తే నీకు తెలియడం ఏమిటి అసలు, నీకు తెలియాలి అది. నువ్వు మగవాడు నీకు తెలిసినట్టు, అది వేరే వాళ్ళు చెప్పేది కాదు. అక్కడతో స్టోరీ అండి. తెలిస్తే సంశయం ఉండదు, సంశయం ఉందా తెలియనట్టు. ఎంత తెలుసు అదంతా తెలియలేవంట. మళ్ళీ సెల్ఫ్ డౌట్ ఉందా then ఇంకా కొంచెం ఎంక్వైరీ అవసరం. అది ఎలాంటిదైనా పర్లే. ఒకవేళ వ్యక్తి ఏ అధ్యయనము చేయలేదు, వాడు ఏ గురువు కాళ్ళు పట్టుకోలే, ఏ హిమాలయాలకు పోలే, బట్ తన యొక్క బీయింగ్ పట్ల, తన కదలికల పట్ల, తన మాట పట్ల ఎక్కడ సంశయం లేదు. రెండోది, సంశయం లేదు, ఆపరేట్ చేస్తున్నాడు అనుకుందాం. తన ఆపరేషన్ వల్ల, తన కదలికల వల్ల ఎలాంటి కాన్సిక్వెన్సెస్ వచ్చినా అతను అంగీకరిస్తాడు అంతే. అసలు కాన్ఫ్లిక్ట్ లేదు, అదే సంశయం లేని స్థితి అంటే. ఇప్పుడు పోతున్నాడు పోతున్నాడు, గుంతలో పడ్డాడు, దెబ్బ తాకింది, దాన్ని అంగీకరించి గుంతకి వెళ్ళిపోయాడు అంతే. అంతేగాని గుంత ఎవరు తీశారు, నేను వస్తున్నానని తెలియదా, ఇట్లాంటి బక్వాసులు ఏమీ లేవు. సో సంశయం లేని స్థితి 100% ఎస్టాబ్లిష్ అవుతుంది జీవితం అర్థమైతే. మళ్ళీ అది సంశయం లేని స్థితి అంటే ఓన్లీ నా పట్ల నాకు సంశయం లేదంతే.